గణేష్ నవరాత్రుల్లో భాగంగా ఎనిమిదో రోజు పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రత్యేక దృష్టిని ఆకట్టుకున్నటువంటి బాలాపూర్ గణనాథుని వద్ద తెలంగాణ డీజీపీ జితేందర్, హైదరాబాద్ సివి సివి ఆనంద్, రాచకొండ సిపి సుధీర్ బాబు, హైదరాబాద్ జీహెచ్ఎంసీ కమిషనర్ అమరాపాల్ బాలాపూర్ గణనాథుని వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు శాల్వాతో సన్మానించి స్వామివారి లడ్డు ప్రసాదాన్ని అందజేశారు.
శ్రీనారమప్రియమతస్మై దేవతాభ్యో నమః. వినాయకం నటేతరారిభీకరం నవోదితాకభాస్వరం నమస్సురారిభీకరం నగాభిధానసుందరం గణేయకీం. ఓం రాజాదిరాజాయ ప్రదైన సాగినే నమో వయం వై శ్రవణాయ కృతమాతృభూతాని చ తాని తాని ప్రదక్షంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసాం పాం త్రాయి మాం కృపయా దేవ శరణాగత.
ఏ గణేష్ అన్న చెప్పనా? మేయర్ గారు సార్ కొంచెం జరగరా. ఏ ఎందుకు దెబ్బకు రే? Wait wait sir.